తిరుమలలో అత్యంత వైభవంగా విద్యుత్ అలంకరణ చేశారు. ఇప్పుడు ఈరోజు మన వీడియోలో ఎంత చక్కగా విద్యుత్ అలంకరణ చేశారో ఈ వీడియోలో మనం చూద్దాం. చూసే ముందు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. చూడండి, ఈ యొక్క విద్యుత్ అలంకరణ ప్రతి జంక్షన్లో కూడా ఇలాగ ఏదో ఒక మోడల్ పెట్టారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఇలాగ విగ్రహాన్ని కాకుండా స్వామివారిని రకరకాల రూపాలతో విద్యుత్ అలంకరణ చేశారు. అలాగే అమ్మవారు లక్ష్మీదేవిని కూడా విద్యుత్ అలంకరణలో చూపించడం జరుగుతుంది. చూడండి, అదే కాకుండా ఒక దేవుళ్ళని కాకుండా ఒక రకమైన విద్యుత్ అలంకరణతో పువ్వుల్ని పువ్వుల చెట్లని కూడా ఎంతో చక్కగా అలంకరణలో ఉంది, విద్యుత్ అలంకరణలో ఉంది. స్వామివారు రకరకాలుగా కనిపిస్తున్నారు. ఇప్పుడు అలాగే మన స్వామివారి యొక్క బేడ ఆంజనేయ స్వామి టెంపుల్ని చూడండి. మనది సైడ్ వ్యూలో చూస్తున్నాం. అలాగే మన లేపాక్షి జంక్షన్లో ఉన్న తుంబురునాథుని చూడండి. అంతా విద్యుత్ అలంకరణతో స్వామివారు చాలా చక్కగా ఉన్నారు. అలాగే ఈ యొక్క వైకుంఠ ఏకాదశికి ఎవరైతే వచ్చారో, వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దర్శనం ఎప్పుడైందో ఏటైందో కూడా కామెంట్ బాక్స్లో తెలపండి. మనం చూస్తున్న పార్కు శ్రీకృష్ణ పార్కు, ఇది కూడా తిరుపతిలోనే ఉంది. ఈ పార్కులో కూడా విద్యుత్ చాలా అలంకరణ చాలా చక్కగా చేశారు. అలాగే మన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్ని చూడండి. ఓన్లీ విద్యుత్తో ఎంత చక్కగా అలంకరించారు. అలాగే కాకుండా మీకు పూల అలంకరణ.